ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనామోస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః దశ వెంకటరమణ గోవింద గోవింద.
ఆర్ మెన్స్ క్లబ్ ఓమేశ్పేట, gents wear, Chowdeshwari temple arch, Srirampeta road. Jeans, cottons, night wear, T shirts, తర్వాత formal shirts, plain shirts, three shirts వచ్చేసి థర్టీన్ డబల్ నైన్. బేసిక్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్కి ఫైవ్ హండ్రెడ్కి త్రీ పీసెస్, సెవెన్ డబల్ నైన్కి త్రీ పీసెస్, ఎన్ని త్రీ పీసెస్ ఏవైనా తీసుకోవచ్చు. టూ షర్ట్స్ వన్ ప్యాంట్, లేదు ఆపోజిట్ ఎట్లయినా తీసుకోవచ్చు మీ ఇష్టం. థర్టీ నుంచి థర్టీ సిక్స్ వరకు ఏ అయినా ఉంటాయి.
త్రీ జీన్స్ are trousers వచ్చేసి థర్టీన్ డబల్ నైన్ అనమాట. ఏవైనా తీసుకోవచ్చు, ట్రౌజర్స్ కానీ జీన్స్ కానీ అట్లా. ఇంకా three shirts four double nine.
Back side lucky draw coupon.
ఇంకా లక్కీ కూపన్ కూడా ఉంటుంది, లక్కీ కూపన్ ఉంటుంది. ఈ ఈ- ఈ ఓపెనింగ్ ఆఫర్లో ఎవరైనా వచ్చేసి మామూలుగా త్రిబుల్ నైన్ కొన్న వాళ్ళకి కూడా ప్రైజెస్ అప్లికబుల్ అవుతాయి. ఫస్ట్లో వచ్చేసి టీవీ అనమాట, ఫిఫ్టీ ఇంచు. సెకండ్ ప్రైజ్ వచ్చేసి డబుల్ కాట్ బెడ్ వస్తుంది. థర్డ్ ప్రైజ్ ట్రాలీ బ్యాగులు వస్తాయి, మూడు సెట్ అట్లా. ఉమ్. ఇంకేం? ఇంకా థర్టీ జీన్స్ అయితే thirty to thirty six, trousers కూడా thirty to thirty six. Shirts వచ్చేసి S to S, M, L, X L, double X L ఉందా? ఎక్స్ఎల్ వరకు, Double XL వరకు ఉంటాయి.
Double X L.
Any three four double nine shirts అయితే. కాంబినేషన్లో ఒక ప్యాంట్ కూడా తీసుకోవచ్చు, జీన్స్ కానీ ట్రౌజర్ కానీ అట్లా.
అండ్ దివాళికి అందరికీ శుభాకాంక్షలతో నూతనంగా మ్, మా షాపు New stock available.
ఈ మా షాపు. ఉమ్.